ఎక్కడ ఉంటాడు ఆ మాడు ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తానా ఆ టేబుల్ నెంబర్ 6 లో ఆర్డర్ తీసుకున్నారా రినో నెంబర్ ఏ ఇక్కడ ఓనర్ ఎవడు నేనే ఏ ఈ మధ్యనికి బ్రెయిన్ సర్కి పనిచేయలేదంట ఎవరు చెప్పారు పార్వతమన్న నర్చిపోయమంట పార్దమ్మ ఏ పార్దమ్మ ఏయ్ బాబు గుర్తొచ్చింది గుర్తొచ్చింది నాకు రెండు లక్షల క్యాండిల్ పెట్టుకోనందుకు అప్పిచ్చింది కంపతి సావిడ నా కొడుకు షర్ట్ కొనావు ఈ లు ఇన్ తీసుకోవాలి సార్ దాన్ని పట్టుకెళ్ళిపోతా మా నాన్న వస్తున్నాడు రా ముసలి దానికి దమ్కి ఇచ్చా అంటే ఏంట్రా నాన్నరా పట్టు కార్త ఇది వెళ్ళిపోద్ది లోపల ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా ఓ ఇలాగే ఫ్రెండ్ తో మాట్లాడేది ఏనా నా ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ మీద సాయంత్రం రెండు లక్షలు పంపించే సాయంకాలం గంటలు పంపించేస్తాను పైన పది ఇప్పుడు ఇచ్చా పైన పదేంటి ఏం ఇప్పుడే ఇచ్చేస్తాను

వెళ్ళరా మేము వస్తాం హే స్క్రీబుల్ పట్టబట్టలు లాగుతారండి బాకీ తీర్చేద్దామని చూడ బాకేంటి అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర అప్పు తీసుకున్నారా నా దగ్గర పదివేలప్పుడు ఎప్పుడు తీసుకున్నారా మీరు మీరు అప్పరుగారు కదా అదే అరే సారీ ఏం చేస్తావు నా తెలియదు అర్జెంటుగా లిఫ్ట్ అయిపోవాలి షాపింగ్ యా మీరు వార్నింగ్ వార్నింగా ఆగినట్టుందేంటి ఏం చేసారా ఏమో చేతికి దొరికిన వైర్ లాగేసానరా ఈ ఎదో ఏదో చేసి ఉంటారు శృతి శృతి ఏంటి స్టక్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది బే అరే నువ్వు లిఫ్ట్ లో గంటలో రిపేర్ చేస్తా గంట ఏమైంది చచ్చిపోతే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఇంటి అది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్ కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిపి స్టిక్లు ఐ లాస్లు ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్గా మేకప్ అవ్వలేదండి ఫేస్ వాష్ చేసుకుని కొంచెం లిప్స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు అది జస్ట్ వాడు అలాగే అంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం చేస్తూ

పర్లేదు కదా ఏంటో పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపించు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగే పర్లేదా సెంటు బాగుంది టూ త్రీ ఫ్లే ఇవేం ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా ఆన్ చేయించా సార్ వద్దు ఇప్పుడు దడేమైన గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి

నువ్వు ఆగు నేను కదా నేనున్నాను కదా రైట్ తినరా తిన నేనుండగా మీకేంట్రా ఎవడబ్బాయి బాయ్ ఫోను ఎవడరా నువ్వు నువ్వు ఎవడరా ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ పశుపతిని నీకు ఆ పని ఏంట్రా పెద్దవిడికి ఫోన్ ఇచ్చి మీకు బడిపోర్ంటే హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికిప్పుడు రాను ప్లీజ్ వదిలే మగతి కొద్దా మీ ఇద్దరికి హలో నేను గణేష్ మాట్లాడుతున్నా పండ టీవీలో నన్ను ఇప్పుడు చూడలా చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలిబాయ్ ఆవడరా ఆలిబాయ్ ఆవిడ నాకు తెలీదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి వాడికి అలీబాయ్ తెలియదు అంట చెప్తా నారాయణ గారికి ఫోన్ చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ ఫోన్ చెయ్యి పండా నువ్వు పెద్ద పిలవకలేదు నువ్వు చాలా ఎక్కువ తినేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు మనం పెట్టుకోవాలరాగు కాసేపు చూడండి ఏం నేను డబ్బులు ఇస్తే వాళ్ళని కొట్టడానికి వెళ్ళింది వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్ లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు ఓయ్ నీకు నీతి డబ్బులిజాతీల్లేవే లేవే అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నెంబర్ వన్ ఇక నంబర్ టూ ఈ బండ గణేష్ గారు గడ్ వీణ్ణి మాకిచ్చేయాలా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు ఆ విష్ణు బిల్డర్స్ కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట డబ్బులు అడిగాను అయితే ఏం చేస్తా ఆడికి అలీబాయ్ ఎవరో తెలీదంట అవును రా తెలీదు ఎవడరా అలీబాయ్ ఎవడరా అలీబాయ్ రాయ్ గురు ఎవడరా అలీబాయ్ గురు బయట గురు ఆడి చేత ఫోన్ చేయించింది నేనే ఆడికే కాదు అలీబాయ్ ఎవడో నాకు కూడా తెలియదు అనయా ఈ తొక్లో మీటింగ్ నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు మాట్లాడుకో నువ్వు చెప్పు బ్రెయిన్ పంచట్లేదు ఆ ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతాంటావు బ్యాయ్ షర్ట్ వదలరా వదల బ్యా ఏం చేస్తావు ఆ సంగతి వదిలి నువ్వు చెప్పు ఏద్దాం వద్దా ఏంటి రాసేది ఆహ ఏంటి రాసేది ఆ నేను కరెక్ట్గానే ఉన్నాను నువ్వే ఆలోచించు అని చెప్పు చారు ఏయ్ నిన్న కాకమన్నా వచ్చి నిన్న కాకమ్ అన్న వచ్చి ఊయంట్రా ఊయింరా ఎప్పుడు వచ్చావను కాదన్నయ్యా Bullet ek be తెలీదరా నీకు తెలీదు తెలీదని చెప్పాడుగా వదిలే రసరచ్చ చేస్తావు కదరా తేడా పోండి అవసరం మనకేడు ఏంట్రా అందరు వచ్చేసారా ఇంకెవరైనా రావాలా కాఫీలు టిఫిన్లు అయినా ఆయ్ తృప్తిగా చేశాను సార్ కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు ఇది టూ మచ్ సార్ వెటకారం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లరిందా అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు నిన్న ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిమ్ముకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ జరగటం మంచిదంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగి వదువు కామాంధుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్ గా చెప్తారు ఎలా చంపొచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు టీఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం వైలెన్స్ ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమాగే కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడుదూ కడీ టూ హండ్రెడ్ సెంటర్స్ హండ్రెడ్ డేస్ అంటే మీరు వైలెన్స్ ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు ఉషోదయం పత్రిక సార్ ప్రజెంటేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి